నిత్యం ప్రజల సమస్యలు పరిష్కరించే అధికారిగా కవితల ద్వారా రచయిత ఎందరో అభిమానాన్ని సోమేపల్లి వెంకట సుబ్బయ్య గారు సొంతం చేసుకున్నారని నర్సరావుపేట ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు అన్నారు. ఆదివారం గుంటూరు ఎస్వీఎన్ కాలనీలోని చిన్మయ ఫంక్షన్ హాల్లో జరిగిన వెంకట సుబ్బయ్య గారి సంస్మరణ కార్యక్రమంలో పాల్గొని వారికి నివాళులర్పించారు. అనంతరం మాట్లాడుతూ గత నాలుగున్నరేళ్లుగా నా సిబ్బందిగా ఉంటూ పెద్దరికంగా ఉండే వ్యక్తిని కోల్పోవడం లోటుగా ఉందని అన్నారు. తెలుగు భాషకు జీవం పోసేందుకు గాను కవితలను రచించడం, సభలు నిర్వహించడం వంటివి వెంకట సుబ్బయ్య చేసేవారని కొనియాడారు. అధికారిగా ఎంతో నిబద్ధత పనిచేసిన ఆయన మరో విలక్షణమైన రచయిత పాత్ర ద్వారా ఈరోజు గుర్తింపు సాధించుకున్నారని అన్నారు. కోవిడ్లో అస్వస్థకు గురైనప్పుడు ఆత్మస్థైర్యంతో ఉండి పుస్తకాలు చదువుకుంటూ చికిత్స పొంది త్వరగా కోలుకున్న సందర్భాన్ని గుర్తు చేసుకున్నారు.